ఫైనాన్స్ పై చర్యలు తీసుకోవాలి. మనపురం ఫైనాన్స్ పై ప్రజలను మోసం చేస్తున్న మనపురం ఫైనాన్స్ ఏజెన్సీ వారు ఎత్తేయాలి. మనపురం ఫైనాన్స్ వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాలి. మనపురం యాజమాన్యం ఫైనాన్స్ పై వెంటనే అధిక లోన్లతో ఒత్తిడికి గురి చేస్తున్న మనపురం ఫైనాన్స్ యాజమాన్యం డౌన్ డౌన్ మనపురం యాజమాన్యం డౌన్ డౌన్ మనపురం ఫైనాన్స్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలి. మనపురం ఫైనాన్స్ ఏజెంట్ చక్రవర్తి పై వెంటనే చర్యలు తీసుకోవాలి. మనపురం ఫైనాన్స్ ఏజెంట్ చక్రవర్తిపై వెంటనే. ప్రొద్దుటూరు పట్టణంలోని ఎర్రన్న కొట్టాలకు చెందిన బాలన్న అనే వ్యక్తి ఐచర్ వాహనంను మనపురం ఫైనాన్స్ ద్వారా 8 లక్షల చిల్లర ఫైనాన్స్ రూపంలో తీసుకొని ఆ వెహికల్ను అక్కడ బియ్యం గోడంలో పెడితే ఆ ఫైనాన్స్కి సంబంధించిన చక్రవర్తి అనే ఒక ఏజెంటు వచ్చి ప్రొద్దుటూరుకు వచ్చి నీది 3 కంతులు పెండింగ్ ఉన్నాయి అంటే దాదాపు 5 లక్షల చిల్లర ఇతను పే చేయడం జరిగింది ఈ మనపురం ఫైనాన్స్కు. ఇంకా దాదాపు 1.5 లక్షల ద్వారా ఇంకా ఫైనాన్స్ కట్టలేదని చెప్పేసి కట్టే మూమెంట్లో ఆయన పూర్తి స్థాయిలో నీ మీద నాకు నమ్మకం లేదంటే ఇతను నమ్మకం కుదిరేంత వరకు ఈ బీగాలు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి ఆ వెహికల్కి సంబంధించిన బీగాలు బాలన్న అనే వ్యక్తి ప్రొద్దుటూరు సంబంధించిన వ్యక్తి ప్రొద్దుటూరులో ఇస్తే అతను అదే అదునుగా భావించుకొని నాకు ఇచ్చేశాడు అని చెప్పేసి దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు అమ్మిన దాఖలాలు కడప జిల్లా కడపలో ఉన్నాయి. చక్రవర్తి అనే అతను ఇతని వెహికల్ను బలవంతంగా తీసుకొని రావడము ఇక్కడ షేర్ మార్కెట్లో అమ్మడం జరిగింది. దీన్ని ఏమయ్యా అని క్వశ్చన్ చేస్తే మీ దిక్కున్న చోట చెప్పుకోర్రి, ఏమైనా చేసుకోండి, మేము ఆల్రెడీ ఫైనాన్స్ వాళ్ళము, మా బుద్ధి పుట్టింది చేస్తామని చెప్పేసి ఇతన్ని దుర్భాషలాడడం జరిగింది చక్రవర్తి అనే అతను. అలాగే ఇంకొకటి, ఇతను చాలా పేదవాడు అయిన ద్వారానే ఇతను ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తి అయిన ద్వారానే అతను ఈ ఫైనాన్స్ను ఆశ్రయించి ఫైనాన్స్ రూపంలో వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే చక్రవడ్డీ బారు వడ్డీలతో ఇతన్ని నడ్డి విరిచి ఇతన్ని ఇంకా నువ్వు ఫైనాన్స్ కట్టాలా, కట్టకపోతే కనుక నీ వెహికల్ తీసుకొని వచ్చి మేము అమ్ముకుంటాము, మా ఇష్టం అని చెప్పేసి బెదిరించి తీసుకొచ్చిన సంఘటన గత నెల రోజుల కిందట జరిగింది. ఈ రోజుకి మేము అడుగగా పెద్ద మనుషులుగా ప్రొద్దుటూరు ప్రజానాయకులుగా ఒక పెద్ద మనుషులుగా మేము ఈ ఫైనాన్స్ సంబంధించిన చక్రవర్తిని అడగగా ఏం చెప్పినాడంటే, కడపకు రండి, కడపలో మాట్లాడదాము, కడప మా మనపురం ఫైనాన్స్ హెడ్ ఆఫీస్కి రండి అని చెప్పేసి చెప్పినాడు. ఇక్కడికి వస్తే అతను లేడు, మాకు తెలియదు అని చెప్పేసి ఇక్కడ యాజమాన్యం చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు తగునో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా. పేదలు ఏదైనా కానీ బంగారు కానీ వస్తువులు కానీ లేదంటే ఇంకొకటి ఇంకొకటి పెడితే మీరు మాకు తెలియదు, ఆ వ్యక్తి మా దగ్గర సంబంధం లేదు అని చెప్పడము, ఏదైనా నెంబర్ ఇవ్వండి అని అడిగితే మా దగ్గర ఆయన నెంబర్లు ఉండవు, పలానా టైంలో ఇక్కడికి వస్తాడు, పలానప్పుడు మీరు వచ్చి ఆయన్ని కలిసి మాట్లాడుకోండి అంటే మమ్మల్ని రమ్మని చెప్పిన అతను ఈరోజు ఇక్కడ లేకపోవడం ఎందుకు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారు అని చెప్పేసి కూడా మేము ఈ మనపురం ఫైనాన్స్ వాళ్ళని అడుగుతా ఉన్నాం. పూర్తి స్థాయిలో ఒక నిరుపేద అతను ఏదో బతుకు జీవనాధారమై మీ దగ్గర ఫైనాన్స్ తీసుకుంటే మీ ఫైనాన్స్ మీకు కడతా ఉన్నారు. ఇంకా కట్టలేని పక్షంలో ఇంకా టైం ఉంది, మార్చి ఎండింగ్ లోపు కట్టాల్సిన టైం ఉంటే ముందుగానే తీసుకొని పోయి ఆ వెహికల్ని అమ్మడం ఎంత దుర్మార్గము. మీ యొక్క మనపురం ఫైనాన్స్ ఉందని చెప్పేసి మీరు బెదిరిస్తారా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ సమస్య పైన కూడా జిల్లా ఉన్నతాధికారులకు కూడా తెలియజేస్తాము. అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము, జిల్లా ఎస్పీ గారిని కూడా కలుస్తాము. ఇదే సంఘటన ఈరోజు అతను రమ్మని చెప్పినాడు. మేము వచ్చిన తర్వాత అతనైతే ఇక్కడ లేడు, చక్రవర్తి అనే అతను. కాబట్టి అతని పైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, క్రిమినల్ కేసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి బాధితుని తరపున మేము అడుగుతా ఉన్నాము.
నోటీసులు పంపించినాము అన్నారు. నాకు నోటీసులు అందలే. ఈయన చక్రవర్తి అమ్మన్నాడు. మొన్న శనివారం ఫోన్ చేసింటే నువ్వు 3వ తేదీ 2వ తేదీ ఫోన్ చేయి, ఎవరికి అమ్మినా చెప్తామన్నారు. పొద్దున్న 10 నుండి 12 వరకు ఫోన్ చేసి చక్రవర్తి ఆయన ఫోన్ ఎత్తలే నాకు. ఆయన ఏం చేశాడు, నువ్వు